ఓం నమో వెంకటేశాయ నమః. వాడపల్లి క్షేత్రంలో అనేక మంది భక్తులు వస్తున్నారు దర్శనానికి. కానీ వాళ్ళకి ఎటువంటి ఇబ్బందులు లేకుండా అన్ని సౌకర్యాలు బాగానే కలిగిస్తున్నారు. కానీ ఏడు ఏడెనిమిది గంటలు టైం పడుతుంది అంటున్నారు. అది వా- అది వాస్తవం కాదు, అవాస్తవమే. కానీ ఎవ- ఏ భక్తులను అడిగినా టూ హండ్రెడ్ రూపాయలు కానీ, యాదశ్రం కానీ, ఫ్రీ లైన్ కానీ, ఫిఫ్టీ రూపీస్ దర్శనం కానీ, one hour one and half అవర్లో దర్శనం అవుతున్నాయని భక్తులు కూడా చెప్తాం జరిగింది. అలాగే ఈ స్థానికంగా మేము కూడా ఇక్కడ ఉండి ఎమ్మెల్యే గారు బండారు సత్యనారాయణ గారు చెప్పినట్టు ఈ ఇక్కడ నల్ల సూర్య చక్రధరరావు డీసీగా రావటం చాలా అనేకమైన అభివృద్ధులు వీళ్ళిద్దరూ జోడెద్దుల పనిలో బాగా కృషి చేస్తాం. మాకు చాలా ఆనందంగా ఉంది. ఈ గ్రామంలో మేము ఉన్నందుకు మాకు కూడా వీళ్ళు ఈ పది సంవత్సరం పది పన్నెండు సంవత్సరం బట్టి లేని అభివృద్ధి ఈ ఏడెనిమిది నెలల కాలంలో అభివృద్ధి చేసి చూపించారు. ఈ నల్ల సూర్య చక్రధరరావు డీసీ గారు అన్ని వచ్చిన తర్వాత బాగా కృషి చేస్తున్నారు. నైట్ అనక పోగలనక ఆయన ఈ గుడే ఆయన ఇల్లు అనుకుని ఈ గుడిలోనే ఉండి నైట్ అనక పొగలనక కష్టపడి బాగా చేస్తున్నారు. అలాగే ఎమ్మెల్యే గారు సత్యనారాయణ గారు ఇచ్చిన ఆదేశాల మేరకు కూడా ఏది కూడా మించి మేసుకుండా ఆయన చెప్పింది చెప్పినట్టుగా చేస్తాం జరుగుతుంది. అలాగే ఎమ్మెల్యే గారు మాకు కూడా స్థానికంగా మాది ఈ గ్రామమేనండి. ఈ గ్రామంలో మమ్మల్ని కూడా వచ్చిన భక్తులకి ఎటువంటి సౌకర్యం కలగకూడదు, మీరు అందరూ కూడా అలాగే ఉండి సపోర్ట్గా ఉండి అలా దర్శనం చేసి పంపించి బాధ్యత మీదని మాకు చెప్పడం జరిగింది. అలాగే మేము కూడా భక్తులకి ఏ ఇబ్బందులు లేకుండా మేము కూడా సహాయ సహకరించి మేము కూడా అవసరం శనివారం మేము దర్శనానికి ఆగి అలా దర్శనం చేసి పంపించి ఏ ఇబ్బందులు లేకుండా చేస్తున్నామండి. కానీ ఇక్కడ ఏం చెప్పినా కానీ వన్ వన్ అవర్లో దర్శనం బాగా అవుతుంది. ఫైవ్ అవర్లు కానీ, క్యూ లైన్లు కానీ, ఆ, అన్నదానం షెడ్డు కింద పార్కింగ్ టైల్స్ కానీ, ఉచిత క్యూ లైన్లు కానీ, యాభై ఫిఫ్టీ రూపీస్ క్యూ లైన్లు కానీ అన్నీ కూడా ఈ చక్రధరరావు గారు వచ్చిన తర్వాత ఈ వారం కష్టం అనుకో ఈ వారం కొంచెం ఇబ్బంది కలిగింది అనుకున్నందులోకి నెక్స్ట్ వారం మళ్ళీ ఆయన నైట్ అనగా పొగలనగా కూర్చోకుండా సిబ్బందిని అందరినీ కూడా వేస్ట్ చేసుకుని సక్రంగా చేస్తాం జరుగుతుందండి. ఆయన కూడా ఉండి మేము కూడా ఇవన్నీ చూస్తాం కూడా మాకు కూడా ఆనందంగా ఉంది. ఇలాంటి అభివృద్ధి నేను ఈ గ్రామంలో చిన్నప్పటి నుంచి ఉన్నాను కానీ ఇంత ఈ ఏడెనిమిది కాలంలో జరిగిన అభివృద్ధి ఎప్పుడు కూడా నేను కూడా చేయలేదు. అలాగే ఎమ్మెల్యే గారు కూడా స్థానికంగా ఆయన నెగ్గిన తర్వాత ఎమ్మెల్యేగా నెగ్గిన తర్వాత నియోజకవర్గం ఒ- ఒక వంతు అవుతాయి, వాడపల్లి శాస్త్రం ఒక వంతుగా పెట్టుకుని ఈ శాస్త్రం ఏ ఏ రకమైన ఇబ్బంది లేకూడదు, ఈ వాడపల్లి శాస్త్రం అన్నదే ఎంతో అభివృద్ధి చెందుతుంది, దీనికి మీరు అందరూ సహకరించాలి, ఎవరినైనా కూడా మీరు కూడా ఏమైనా తప్పు ఒప్పులు చేస్తే మిమ్మల్ని ఎవరిని కూడా క్షమించాలని మాకు కూడా వార్నింగ్ ఇవ్వడం జరిగింది. అదే మాట మేము ఆయన కట్టుబడి ఆయన చెప్పింది చెప్పినట్టు మేము చేస్తున్నాం. అలాగే ఇక్కడ డీసీ గారు కూడా చక్రధరరావు గారు కూడా చాలా బాగా చేస్తున్నాడు. ఆయన అసలు ఎటువంటి ఇబ్బంది లేకుండా భక్తులకు ఇబ్బంది కలుగుతుందని ఆయన చెవులు పడితే మాత్రం వెంటనే చర్యలు తీసుకుని బాగా యాడ్ చేస్తున్నాడు. ఓం నమో వెంకటేశాయ.